మహాశివరాత్రి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా శివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. శైవక్షేత్రాలన్నీ శివనామస్మరణలతో మారుమోగుతున్నాయి. లింగేశ్వరుడి పంచామృతాలతో అభిషేకాలు చేసి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. శివాలయాలన్నీ భక్తులతో కిక్కిరిసిపోయాయి. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం ఐతవరంలో ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణప్రసాద్ నివాసంలో శివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొని శివయ్యకు ప్రత్యేక అభిషేకాలు చేశారు. విజయవాడ గ్రామీణ మండలం కొత్తూరు ఓషధీశ్వర స్వామి ఆలయంలో పరమేశ్వరుడికి వివిధ రకాల అభిషేక ద్రవ్యాలతో ఏకాదశ రుద్రాభిషేకం చేశారు. గుంటూరు ఆర్ అగ్రహారంలోని గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారికి నూట ఎనిమిది రకాల విశేష పూజా ద్రవ్యాలతో లింగోద్భవ కాలాభిషేకం చేశారు. బాపట్ల జిల్లా ఉప్పుటూరు శివాలయంలో లింగేశ్వరుడికి రుద్రాభిషేకం చేశారు.
Okay, ready sir, smile sir.
లేపాక్షిలోని వీరభద్రస్వామి ఆలయంలో బ్రహ్మోత్సవ వేడుకలు వైభవంగా ప్రారంభమయ్యాయి. వేద మంత్రాలతో పార్వతీ పరమేశ్వరులకు కళ్యాణ మహోత్సవం చేశారు. వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగు మండలంలోని కన్యతీర్థానికి భక్తులు పోటెత్తారు. బాలత్రిపుర సుందరీదేవి సమేత సుందరేశ్వర స్వామి దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. వేంపల్లిలో పాపాగ్ని నదీ తీరం వద్ద ఉన్న దుర్గాదేవి మల్లేశ్వర స్వామి ఆలయంలో వెలసిన పరమశివుడు ప్రత్యేక అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు.
మా మొక్కునోళ్ళందరూ అట్లే పదండి, మొక్కునోళ్ళు అట్లే పదండి. One more coconut is there in the back. One more coconut.
నెల్లూరు మూలపేటలోని మూలస్థానేశ్వరుడి భక్తులు ప్రత్యేక పూజలు చేసి సముద్ర తీర ప్రాంతంలో పుణ్యస్నానాలు ఆచరించారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లెపాడులో శ్రీ మీనాక్షి సమేత రామేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం తాడ్వాయిలో స్వయంభూ శ్రీ భద్రకాళేశ్వర సమేత వీరేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి లింగేశ్వరుడికి పూజలు చేశారు. విశాఖ సింహగిరి త్రిపురాంతక స్వామి ఆలయంలో భక్తులు దీపాలు వెలిగించి మొక్కులు చెల్లించారు.